మహేశ్వరాయ మహారుద్రాయ మహాకాలాయ మహామంత్రాయ గిరిజానాయక హేమదనాంతక త్రిభువన పాలక ఆశ్రిత రక్షక శృంగవిహారీ గంగాధారి త్రిశూలధారి సంధానకారి నాగాభరణ పార్వతీరమణ పావన చరణ సుందర స్మరణ అక్షయలింగ లోక శుభాంగ పాప విభంగ వృషభతురంగ శ్రీగిరివాస జయ పరమేశ పాప వినాశ దివ్య ప్రకాశ
శివాయ ఓం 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 శివాయ ఓం
నమః శివాయ నమః శివాయ హర హర శివ శివ నమః శివాయ
నమః శివాయ నమః శివాయ హర హర శివ శివ నమః శివాయ.
అక్షయలింగ లోక శుభాంగ.
మాది ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నుంచి వచ్చాము. అయితే మేము శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చి అటు నుంచి ఇటు మన కేరళలో త్రివేంద్రంలో విజిటింగ్ చేసి కొన్ని ప్లేసెస్ చూద్దామని వచ్చాము. అయితే లోకల్ గైడెన్స్ ఈ టెంపుల్ విషయం గురించి చెప్పారు. సరే, ఈ శివపార్వతి టెంపుల్ గురించి సరే చూద్దామని ఒకసారి వచ్చాము. అయితే చాలా వండర్ఫుల్గా ఉందండి. మేము వినదానికంటే చూసింది చాలా ఎక్కువగా ఉంది. ఆ టెంపుల్ ఎంప్లాయీస్ కానీ ఆ గైడెన్స్ బాగా ఇచ్చారు. మొత్తం చాలా సూపర్గా ఉందండి. మేము ఈ రకంగా ఉంటుందని మేము ఊహించలేదు. చాలా బాగుంది. ఎవరైనా కానీ ఇది మాత్రం చూడదగ్గ ప్లేస్ అండి. కంపల్సరీ కేరళ వచ్చి త్రివేంద్రం వస్తే మాత్రం ఈ టెంపుల్ మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. అది మా